నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా అక్టోబర్ 2 వరకు కొనసాగనున్న సేవా పక్వాడ అభియాన్ లో భాగంగా పాలకుర్తి మండలంలోని కుక్కలగూడూరు గ్రామంలో అన్నదాత అభినందన యాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాలకుర్తి మండల అధ్యక్షుడు మేరుగు నరేష్ ఆధ్వర్యంలో నిర్వహించగా, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై రైతులను ఘనంగా సన్మానించారు. అనంతరం రైతులతో కలిసి ఎడ్ల బండ్లతో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రైతుని రాజును చేయడమే ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యమన్నారు. రైతుల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహానుభావుడు నరేంద్ర మోడీ అన్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం రైతుల అభ్యున్నతి కోసం ప్రధాన మంత్రి కిసాన్ సన్మాన్ నిధి ద్వారా అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు అందిస్తుంది అన్నారు. పంటలు నష్టపోతే ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా ఆర్థిక భరోసా కల్పిస్తుంది అన్నారు. చిన్న సన్నకారు రైతులకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన ద్వారా వృద్ధాప్యంలో నెలకు 3,000 పెన్షన్ అందేలా చేస్తుందని అన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా తక్కువ వడ్డీతో రుణాలు, సోయిల్ హెల్త్ కార్డు ద్వారా భూమి గుణాత్మక వివరాలు, ఈ నేమ్ ద్వారా ఆన్లైన్ మార్కెట్ సదుపాయం వంటి అనేక పథకాలు అందించడం జరుగుతుంది అని వివరించారు. సందర్భంగా రైతులు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఈ రోజు ఎడ్ల బండ్లతో గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. దేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీకి కందుల సంధ్యారాణి ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు.
నరేంద్ర మోదీ గారి పుట్టినరోజును పురస్కరించుకొని సేవా పక్వాడ్ అభియాన్ కార్యక్రమాలని ఈరోజు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు ఈ 11 ఏళ్ల నరేంద్ర మోదీ పాలనలో ఎన్ని నూతన సంస్కరణల్ని తీసుకొచ్చిండ్రు, ప్రజలకి ముఖ్యంగా రైతాంగానికి ఏ రకంగా మేలు చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పాలకుర్తి మండల అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ మేరుగు నరేష్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలంతా కూడా ఈరోజు కుక్కలగూడూరు గ్రామంలో పెద్ద ఎత్తున రైతులకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రైతులంతా కూడా ఈరోజు ఎంతో ఆనందంతో ఈరోజు పెద్ద ఎత్తున ఎడ్ల బండ్లతోటి ఒక మంచి ర్యాలీని ఏర్పాటు చేసుకొని వారు కేంద్రం నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత కేంద్రం నుండి రైతులకి ఏ రకంగా సహకారం అందిస్తూ ఉన్నారనే దాని మీద పూర్తిగా ఆనందంతో ఈరోజు రైతులంతా కార్యక్రమంలో పాల్గొనడం నేను సంతోషకరంగా భావిస్తా ఉన్నాను. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే నరేంద్ర మోదీ గారి నినాదం ఒకటే, రైతుని రారాజును చేయాలనేటువంటి నినాదంతో ఈరోజు రైతులకు సంబంధించి రైతు కిసాన్ యోజన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు ఉన్నటువంటి రైతు బంధుని డబుల్ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఇట్లా రైతులకు సంబంధించి అనేక అబద్ధపు హామీలనిచ్చి ఏ ఒక్క హామీని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిలబెట్టుకోలే. కానీ ఎలాంటి హామీలు ఇవ్వకపోయినా రైతును రారాజును చేయడమే ఏకైక లక్ష్యంగా నరేంద్ర మోదీ గారు రైతులకు సంబంధించినటువంటి ఎన్నో నూతన సంస్కరణల్ని తీసుకొచ్చి వాళ్ళ రైతుల పక్షాన నిలబెట్టేటువంటి పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ.
ఈ కార్యక్రమంలో కుక్కలగూడూరు మాజీ ఎంపీటీసీ బొడ్డు రాయమల్లు, నాయకులు గోపురామన్న, కుమరి లక్ష్మణ్, కంకటి శ్రీనివాస్, జట్పట్ తిరుపతి, గండికోట కుమార్, రావుల చిన్నయ్య, పూసాల శంకరయ్య, మబ్బు సాయి, జలంధర్, రైతులు మేడం మల్లేష్, శంకరయ్య, తిరుపతి, చొక్కాయ, రాజయ్య తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.